అక్కడ ఉన్న పెద్దావిడను పునరావాస కేంద్రానికి రమ్మని అభ్యర్థించగా ఆమె కళ్లల్లో నీరు మెరుస్తూ.
మీరు వేరే సురక్షిత ప్రదేశానికి వెళ్ళండి అమ్మా. ఎవరి మీ చుట్టాల బంధువులు ఎవరైనా ఉన్నాయి ఇల్లులు?
తుఫాన్ తగ్గే వరకు అన్ని జిల్లాల్లో అత్యవసర సిబ్బంది పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. మొంథా తుఫాన్ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యవసర చర్యలను వేగవంతం చేసింది. ప్రతి జిల్లాలో అధికారులు మైదానంలోకి దిగి తుఫాన్ ప్రభావిత గ్రామాలను పరిశీలిస్తున్నారు. ప్రజలను అప్రమత్తం చేస్తూ ఇంటింటికి వెళ్లి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఒక గ్రామంలో అధికారుల బృందం ఓ ఇంటి వద్దకు చేరుకునింది. అక్కడ ఉన్న పెద్దావిడను పునరావాస కేంద్రానికి రమ్మని అభ్యర్థించగా ఆమె కళ్లల్లో నీరు మెరుస్తూ నాకు ఇల్లే దిక్కు, నాకు ఎవరూ లేరు అని చెప్పగా వెంటనే అధికారులు స్పందిస్తూ తుఫాన్ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని అధికారులు ఆమెను ఆప్యాయతంగా పలకరించి ప్రభుత్వం సూచించిన సురక్షిత కేంద్రానికి తరలించారు. రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ పరిస్థితులపై నిమిషానికోసారి సమీక్ష నిర్వహిస్తున్నారు. నారా లోకేష్ గారు సైతం మైదానంలో అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో సమన్వయం చేసుకుంటూ ప్రజల భద్రత కోసం పర్యవేక్షణ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పష్టం చేసింది, ప్రజల ప్రాణాలే ప్రాధాన్యత. తుఫాన్ తగ్గే వరకు అన్ని జిల్లాల్లో అత్యవసర సిబ్బంది పనిచేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది.